కీర్తనల గ్రంథం యాభై నాలుగవ అధ్యాయం దేవా నీ నామమును బట్టి నన్ను రక్షింపు నీ పరాక్రమమును బట్టి నాకు న్యాయము తీర్చుము దేవా నా ప్రార్థన ఆలకింపు నా నోటి మాటలు చెవిని పెట్టుము అన్యులు నా మీదికి ఉన్నారు బలాఢ్యులు నా ప్రాణము తీయజూచుచున్నారు వారు తమ ఎదుట దేవుని ఉంచుకొన్నవారు కారు ఇదిగో దేవుడే నాకు సహాయకుడు ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు ఇదిగో దేవుడే నాకు సహాయకుడు ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు నా శత్రువులు చెయ్యు కీడు ఆయన వారి మీదికి రప్పించును నీ సత్యమును బట్టి వారిని నశింపజేయుము స్వేచ్ఛార్పణలైన బలులను నేను నీకర్పించదను యహోవా నీ నామము ఉత్తమము నేను దానికి కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాను ఆపదలన్నిటిలో నుండి ఆయన నన్ను విడిపించి ఉన్నాడు నా శత్రువుల గతిని చూచి నా కన్ను సంతోషించుచున్నది దేవుడి పరిశుద్ధ వాక్యం అని వినికిడందుకు భద్రపరిచి దించునుగా కామెన్